Hi guys, welcome to my channel Vennela rocks. ఈరోజు అయితే మంచి వంటతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆంధ్రా స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపించేస్తాను చూడండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు please like, share and subscribe. Start చేద్దాం. ఫస్ట్ అయితే ఈ చేపలన్నింటినీ శుభ్రంగా కడుక్కొని ఒక దాంట్లో వేసుకుందాం. చేపలన్నిటికీ ఉప్పు, కారం, పులుపు అన్నీ పట్టాలంటే మ్యాగ్నెట్ అయితే చేసేసుకుంటున్నాను. ముందుగా అయితే ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కడిగి పెట్టిన కరివేపాకు, అలాగే టమోటాని మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నాను. ఎందుకంటే టమోటా ఫ్లేవర్ తెలియాలి కాబట్టి మీడియం సైజే కట్ చేసుకుని మీరు కూడా. ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను, దాన్ని కూడా మీడియం సైజ్ తీసుకొని కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులోనే కట్ చేసుకొని వేసుకోండి. ఎంత పులుపు ఉంటే అంత బాగుంటుంది ఈ చేపల పులుసు. కొంచెం పసుపు, కొంచెం కారం. చూడండి ఎంత బాగుందో ఈ చేప ముక్క. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అలాగే 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. మా ఇంట్లో కల్లుప్పు లేదు, మీ ఇంట్లో ఒకవేళ ఉంటే ఆ కల్లుప్పునే యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది ఈ కల్లుప్పు ఉంటే. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఈ చేప ముక్కలకి అన్నిటికీ ఉప్పు, కారం, పులుపు అన్నీ పట్టాలి కాబట్టి. గాయస్, అసలు నాకైతే ఎక్స్పీరియన్సే లేదు. అసలు మా అమ్మ చేస్తుంటే చూసేదాన్ని అప్పుడు, ఇప్పుడు నేను చేస్తున్నాను కాబట్టి తెలుస్తుంది ఇలా చేయడం అని. మ్యాగ్నెట్ అయితే చేసేసాను చూడండి. 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. 15 మినిట్స్ తర్వాత ఈ చేపలను తీసుకొచ్చి చింతపండు నీళ్ళు పోసేసుకుందాం. నేనైతే కొంచెం చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండు నీళ్ళల్లో బాగా మిక్స్ చేద్దాం ఈ చేప ముక్కల్ని. మునిగేంత వరకు బాగా కలుపుకుందాం. రెడీ అయిపోయింది. తిరుగుమాత అయితే పెట్టేసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్, కొంచెం మెంతులు వేసేసుకుందాం. అలాగే కొంచెం ఆవాలు, ఆవాలు చిట్చిట్టి పడలాడేలాగా. అలాగే హాఫ్ కప్ ఆనియన్ వేసుకుందాం. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుందాం. అలాగే కరివేపాకు, ఈ కరివేపాకు చిటపట పటపట అని పైన పైన పడిపోతుంది. బాగా కలుపుకుందాం.
తిరగమాత అయితే వేసేసాను. చూడండి, కలర్ బాగుంది. నాకైతే ఇలా ట్విస్ట్ చేయడం అస్సలు రాదు, అందుకని మా అమ్మకి ఇచ్చాను చేయమని, చేసి ఇచ్చారు. ఈ చేపల పులుసుని పొయ్యి మీద అయితే పెట్టేశాను. 30 మినిట్స్ వరకు ఉడికిద్దాం. లాస్ట్లో మసాలా పొడి యాడ్ చేయాలి కదా, అందుకని మసాలా పప్పులు వేసేసుకుందాం. కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు వేసేసుకొని బాగా తిప్పుకుందాం. కొంచెం ఆవాలు వేసుకుందాం. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి, పక్కన పెట్టేసుకుందాం. ఈ మసాలా పప్పులన్నీ దంచుకోవాలి. ఈ మసాలా దంచడం అనేది ఒక పెద్ద టాస్క్ అసలు, తప్పదు కానీ చేయాలి. మిక్సీలో అయితే వేసుకోవచ్చు, దీనిలో దంచినంత టేస్ట్ మిక్సీలోకి రాదు. అందుకని నేనైతే దీన్నే చూస్ చేసుకున్నాను, ఎందుకంటే మంచి ఫ్లేవర్ రావాలి కాబట్టి. మీరు ఇలానే చేసుకోండి, బాగుంటుంది. ఫైనల్ అయిపోయిందండి. మసాలా పొడిని అంతా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ మసాలా పొడి తీస్తుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది నాకైతే. మీరు కూడా ఇలానే చేసుకోండి. 30 మినిట్స్ తర్వాత ఈ చేపలన్నీ ఉడికాయి బాగా. కొంచెం ప్లేట్ వేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత తీసేసుకొని మనం దంచి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకుందాం. కొంచెం ట్విస్ట్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఆగి దించేద్దాం. గైస్, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి కొన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Vennela rocks.